అనంతపురం జేఎన్టీయూలో ఈవీఎం స్ట్రాంగ్ మిషన్లు నేడు ఉదయం ఎనిమిది గంటలకు అభ్యర్థుల సమక్షంలో డోర్లు ఓపెన్ చేసి ఈవీఎం మిషన్లను ఓట్ల లెక్కింపుకు తీసుకెళ్లారు. ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. జేఎన్టీయూ వద్ద తనిఖీలు పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ చేపడుతుంది. ఎన్నడూ లేని విధంగా ఈసారి మద్యం సేవించారా లేదా అని బ్రీత్ అనలైజర్ ద్వారా కూడా పోస్టల్ ఏజెంట్లకు మరియు కౌంటింగ్ ప్రక్రియకు వెళ్లే వారికి బ్రీతింగ్ అనలైజర్తో టెస్టింగ్లు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, బ్రీతింగ్ అనలైజర్తో మద్యం తాగారా లేదా అని కూడా టెస్టింగ్లు చేసిన తర్వాతే లోపలికి అనుమతిస్తున్నారు. జేఎన్టీ వద్ద పూర్తి మూడంచెల భద్రత కొనసాగుతుంది. కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం నూట యాభై నాలుగుకు సంబంధించి పూర్తి ఎన్నికల ఫలితాలు ఎప్పటికప్పుడు మన Kalyandurg Samachar bullet news ద్వారా మీకు అందుతాయి. వార్తలు మీ మొబైల్లో రావాలనుకుంటే వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళి Kalyandurg Samachar bullet న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫలితాలు వెలువడతాయి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం నూట యాభై నాలుగుకు సంబంధించి ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్తో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎనిమిది గంటల నుంచి కళ్యాణదుర్గం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలు ఎప్పటికప్పుడు మీ మొబైల్లో రావడానికి మన Kalyandurg Samachar bullet న్యూస్ను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణదుర్గం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలు నేరుగా మీ మొబైల్లో దర్శనమిస్తాయి.